MS ninety nine టీవీకి స్వాగతం.
అట్టహాసంగా కల్లూరు పీఏసీఎస్ త్రిసభ్య కమిటీ ప్రమాణ స్వీకారం. తెలుగుదేశం పార్టీలో కష్టపడి పనిచేసే వారికి గుర్తింపు తప్పకుండా ఉంటుందని పాణ్యం నియోజకవర్గం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి, సీనియర్ నాయకుడు గౌరు వెంకటరెడ్డిలు అన్నారు. బుధవారం కల్లూరు మండలం పీఏసీఎస్ త్రిసభ్య కమిటీ ప్రమాణ స్వీకారం కల్లూరులో రావూరి గార్డెన్స్లో నిర్వహించిన అట్టహాసంగా నిర్వహించారు. ఈ వేడుకలకు పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరిత, గౌరు వెంకటరెడ్డిలు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కల్లూరు ప్రాథమిక వ్యవసాయ కోఆపరేటివ్ సంఘం చైర్మన్ దేవలం కాటి శేఖర్కు పదవి రావడం సంతోషంగా ఉందన్నారు. ఈ సందర్భంగా చైర్మన్ దేవలం కాటి శేఖర్ను తెదేపా నేతలు, కురువ సంఘం నాయకులు పెద్ద ఎత్తున తరలివచ్చి గజమాలలు, పుష్పగుచ్చాలు, శాలువాలతో సన్మానించారు. టీడీపీ బీసీ కురువ సాధికార రాష్ట్ర సభ్యులు పర్లా మహానంది, పర్లా ఎంపీటీసీ కల శేషన్న, బూత్ ఇన్ఛార్జీలు బోయరాజు, కోడెల సుదర్శన్, తోళ్ల అయ్యరాజు, తోళ్ల వెంకటేష్, అశోక్ కుమార్ పాల్గొని సొసైటీ సింగిల్ చైర్మన్గా ఎన్నికైన పర్ల దేవలం కాటి శేఖర్ను ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో ఏపీ సీడ్స్ చైర్మన్ ధర్మవరం సుబ్బారెడ్డి, నియోజకవర్గం పరిశీలకులు ఆదెన్న, ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎన్నో కార్యక్రమాలు చేస్తా ఉంది. ఒక పక్క అభివృద్ధి, మరో పక్క సంక్షేమంగా రెండు కళ్ళుగా భావించి మన రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపిస్తా ఉంది. ఈ రోజు మీరు చూస్తా ఉన్నారు, ఏదైతే మనం ఈ రోజే పేపర్లో చూసాం, గతంలో ఉన్న గత ముఖ్యమంత్రి రైతులకు నేనే మీరేమి ఇన్సూరెన్స్ కట్టాల్సిన అవసరం లేదు, నేనే కడతానని చెప్పేసి ఒక్క పైసా కట్టకపోవడం వల్లనే ఈ రోజు రైతులు నష్టపోతే పంట నష్ట పరిహారం కూడా అందడం లేదంటే చూడండి, గత ప్రభుత్వము రైతులను ఎంత మోసం చేసిందో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. కానీ ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రైతుల ప్రభుత్వం ఇది. రైతుల కోసం గతంలో మీరు చూశారు, మనకందరికీ రుణాలు మాఫీ చేశారు. మళ్ళీ ఇప్పుడు కూడా అన్నదాత సుఖీభవ కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్క రైతుకు సంవత్సరానికి ఇరవై వేలు వేయబోతా ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ ఆరు వేలు, స్టేట్ గవర్నమెంట్ పదివేలు, పద్నాలుగు వేలతో ఈ కార్యక్రమం చేపట్టబోతా ఉంది. మనకు ఆగస్టు రెండు మూడు తేదీలలోనే ఫస్ట్ విడతగా సెంట్రల్ గవర్నమెంట్ రెండు వేలు వేసినప్పుడు స్టేట్ గవర్నమెంట్ ఐదు వేలతో మొదటి విడతగా వేయడం జరుగుతుంది. అంతేకా.
ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన గౌరు ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి గారికి, గౌరు వెంకరెడ్డి గారికి, ధర్మాన సుబ్బారెడ్డి గారికి మరియు ఆదన్న గారికి, మరి స్టేజ్ అలంకరణ పెద్దలకు, స్టేజ్ ముందర ఉన్న సోదరి సోదరిమణులకు, అన్నలకు, అక్కలకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ గ్రామ ఈ యొక్క ప్రచార ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సేవ రైతులకు సేవ చేసే భాగ్యం కల్పించిన ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అటే నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు నారా లోకేష్ గారికి మరియు పవన్ కళ్యాణ్ గారికి, మిత్రపక్షాలకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.